వశిష్ఠుడు మరియు ఋష్యశృంగుడి మాటలను అనుసరించి ఒక శుభదినం మరియు నక్షత్రం నాడు భూమి ప్రభువు అయిన దశరథుడు బయలుదేరాడు. వశిష్ఠుడు నాయకత్వం వహించగా ఋష్యశృంగుని ముందంజలో ఉంచి యాగం కోసం ప్రక్రియను ప్రారంభించాడు. ఒక సంవత్సరం పూర్తి అయిన తరువాత గుర్రం తిరిగి వచ్చింది. యాగం సరయూ నది ఉత్తర ఒడ్డున ప్రారంభమైంది. ఋష్యశృంగుని ముందు భాగంలో ఉంచి బ్రాహ్మణులలో ఎద్దులు ఆ మహాత్మరాజు యొక్క గొప్ప అశ్వయాగం కోసం ఆచరణలు ప్రారంభించారు. వేదాలలో నిష్ణాతులు అయిన పూజారులు అవసరమైన ఆచారాలను నిర్వహించారు. తగిన క్రమంలో వారు పవిత్ర గ్రంథాలు, శాసనాలు మరియు విధానాలను అనుసరించారు. బ్రాహ్మణులు ప్రవర్గ్య మరియు ఉపాసద్ ఆచారాలను పాటించడంలో పవిత్ర గ్రంథాలను అనుసరించారు. పవిత్ర గ్రంథాల ప్రకారం వారు అన్ని ఇతర పనులను చేశారు. సంతోషించిన ఋషులలో అన్ని ఎద్దులు పూజలు చేసి ఆచారాలను అనుసరించి ఉదయం చేయవలసిన అన్ని ఆచారాలను చేశాయి. వీటిలో ఏ ఒక్కదానిలోనూ ఏ విధమైన విచలనం లేదు. బ్రాహ్మణుడు అంతా సరిగ్గా జరిగిందని తనిఖీ చేశాడు. అక్కడ అలసిపోయినా లేదా ఆకలితో ఉన్న ఎవరూ కనిపించలేదు. అక్కడ అజ్ఞాని అయిన బ్రాహ్మణుడు లేడు. వందలాది మంది అనుచరులు లేకుండా ఒక్కడు కూడా లేడు. బ్రాహ్మణులు, సన్యాసులు, భిక్షువులు, వృద్ధులు, రోగులు, స్త్రీలు, పిల్లలు అందరూ తిన్నారు. కానీ సంతృప్తి చెందలేదు. ఇవ్వండి, ఆహారం ఇవ్వండి మరియు వివిధ రకాల వస్త్రాలు ఇవ్వండి అనే అనేక కోరికలు వెళ్ళబుచ్చారు. కొండలంత పెద్దవిగా ఉన్న అనేక ఆహార కుప్పలు కనిపించాయి మరియు ప్రతిరోజు వాటిని సరైన పద్ధతిలో వండేవారు. సరైన పద్ధతిలో తయారు చేసిన రుచికరమైన ఆహారాన్ని బ్రాహ్మణులు ప్రశంసించారు. నేను సంతృప్తి చెందాను. మేము అదృష్టవంతులం. ఇవి దశరథుడు విన్న మాటలు. అలంకరించబడిన పురుషులు బ్రాహ్మణులకు సేవ చేశారు. ఆభరణాలు మరియు చెవిపోగులు ధరించిన ఇతరులు వారికి సహాయం చేశారు. ఆచారాల మధ్య అంతరాలంలో బ్రాహ్మణులు అనేక రకాల వాదనల్లో మునిగిపోయారు. ఒకరినొకరు ఓడించాలని కోరుకుంటూ ఆ ఓపిక గల మరియు అత్యంత వాక్చాతుర్యవంతులు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు, వాదించుకున్నారు. ఒక రోజు నుండి మరొక రోజుకు ఆ సాధకులైన బ్రాహ్మణులు దేవుని ప్రోద్బలంతో అన్ని కర్మలను ఆచరించారు. పవిత్ర గ్రంథాలు, ఆరు వేదాంగాలను తెలియని వారు ఎవ్వరూ అక్కడ లేరు. ప్రతిజ్ఞలు చేయని వారు లేదా అభ్యాసం చేయని వారు ఎవరూ లేరు. సహాయ పూజారిగా నైపుణ్యం లేని బ్రాహ్మణుడు లేడు. యాగం చేసే సమయం వచ్చినప్పుడు ఆరు యూప స్తంభాలను బిల్వ చెట్టుతో, ఆరు యూప స్తంభాలను ఖదిర వృక్షంతో మరియు ఆరు యూప స్తంభాలను పర్ణిన వృక్షంతో మొత్తం పద్దెనిమిది యూప స్తంభాలను తయారు చేశారు. శ్లేష్మటకతో మరియు ఒకటి మరియు దేవదారుతో రెండు యూప స్తంభాలు నిర్మించబడ్డాయి. ఈ రెండు రెండు చాచిన చేతుల వలె ఉంచబడ్డాయి. పవిత్ర గ్రంథాల గురించి మరియు త్యాగాల గురించి నేర్చుకున్న వారిచే ఇవన్నీ నిర్మించబడ్డాయి. త్యాగానికి అందాన్ని తీసుకురావడానికి వీటిని బంగారంతో అలంకరించారు. శాసనాల ప్రకారం ఇవన్నీ నిష్ణాతులైన కళాకారులచే దృఢంగా అమర్చబడ్డాయి. ప్రతి ఒక్క యూప స్తంభానికి ఎనిమిది మృదువైన వైపులు ఉన్నాయి. అవి వస్త్రాలతో కప్పబడి పువ్వులు మరియు సువాసనలతో అలంకరించబడ్డాయి. వారు స్వర్గంలో సప్తర్షుల వలె ప్రకాశవంతంగా ఉన్నారు. ఇటుకలను సరిగ్గా కొలిచి అమర్చారు మరియు సులభ ఆచారాల గురించి తెలిసిన బ్రాహ్మణులు అగ్ని కోసం ఆ ప్రదేశాన్ని సిద్ధం చేశారు. మూడు వైపులా పద్దెనిమిది ఇటుకలను అమర్చారు మరియు అది బంగారు ఈకలతో ఉన్న గరుడ పక్షిలాగా కనిపించింది. పవిత్ర గ్రంథాల ప్రకారం జంతువులు, సర్పాలు, పక్షులు, గుర్రాలు మరియు జలచరాలను దేవతలకు నైవేద్యంగా బలి బలిపందాలకు కట్టారు. పవిత్ర గ్రంథాలను అనుసరించి పూజారులు వీటిని బలి ఇచ్చారు. దశరథ రాజు యొక్క అత్యున్నత గుర్రంతో సహా మూడు వందల జంతువులను బలిపందాలకు కట్టారు. గొప్పదైన భక్తి మరియు ఆనందంతో కౌసల్య గుర్రాన్ని పూజించి మూడు సన్నని సూదుల వంటి కత్తులతో గుర్రాన్ని గుచ్చింది. ప్రశాంతమైన మనసుతో మరియు ధర్మాన్ని పొందాలనే కోరికతో కౌసల్య ఆ గుర్రంతో ప్రతీకాత్మకంగా ఒక రాత్రి ఉన్నది. హోత్రీయులు హోత్రీయులు అధ్వర్యులు మరియు ఉద్గాతరులు మహిషి, పరివృత్తి మరియు వావటలను గుర్రంతో ఏకం చేశారు. చాలా నియంత్రణలో ఉండే పూజారులు వారి ఇంద్రియాలను నిర్ణయ నియంత్రించుకొని గుర్రం యొక్క అంతర్భాగాలను వెలికితీసి మరియు పవిత్ర గ్రంథాలను అనుసరించి ఆ అంతర్భాగాలను అగ్నిలోకి అర్పించారు. తగిన సమయంలో ఆచారాలను అనుసరించి పాపాల నుండి తనకు తాను శుద్ధి చేసుకోవాలని కోరుకుంటూ మనుష్యుల ప్రభు అయిన దశరథుడు గుర్రం యొక్క అంతర్భాగాల నుండి పొగ వాసనను సువాసనను పీల్చాడు. పండితులుగా ఉన్న పదహారు మంది బ్రాహ్మణులు ఆచారాలను పాటించి గుర్రం యొక్క అన్ని అవయవాలను అగ్నిలోకి అర్పించారు. ఇతర యాగాలలో ప్లక్ష వృక్షం ప్లక్ష వృక్షం కొమ్మను ఉపయోగించి నైవేద్యాలు అర్పిస్తారు. అయితే అశ్వమేధ యాగం విషయంలో యాగం ఒకే రెల్లుతో నిర్వహించబడుతుంది. కల్పసూత్రాలు మరియు బ్రాహ్మణ గ్రంథాల ప్రకారం అశ్వమేధ యాగం మూడు రోజులు జరపబడుతుంది. మొదటి రోజు చతుష్టోమంగా భావించబడింది, రెండవ రోజు ఉక్తగా లెక్కించబడింది మరియు మూడవ రోజు అతిరాత్రంగా పిలువబడుతుంది.
ఆ తరువాత జ్యోతిష్టోమ, ఆయుష్టోమ, అతిరాత్ర, అభిజిత్, విశ్వజిత్ మరియు అప్తోర్యామ వంటి ఇతర గొప్ప యాగాలు జరిగాయి. తన వంశానికి చెందిన రాజు తూర్పు దిశను హోత్రికి, పశ్చిమ దిశను అధ అధ్వర్యుడికి, దక్షిణ దిశను బ్రాహ్మణుడికి మరియు ఉత్తర దిశను ఉద్గాత్రుకి దక్షిణగా ఇచ్చాడు. ప్రాచీన కాలంలో స్వయంభువు ఒక గొప్ప అశ్వయాగాన్ని చేశాడు. యాగాన్ని సరిగ్గా పూర్తి చేసిన తర్వాత రాజు మానవులలో ఎద్దు మరియు యాగాల విస్తరణకర్త భూమిని పూజించే పూజారులను పూజారులకు దానం చేశాడు. రాజు తన పాపాలన్నింటినీ తొలగించుకున్న తర్వాత పూజించే పూజారులందరూ అతనితో, నీవు మాత్రమే మొత్తం భూమిని రక్షించగల సామర్థ్యం కలిగి ఉన్నావు అని అన్నారు. మాకు భూమితో సంబంధం లేదు, దానిని పాలించడం మాకు సామర్థ్యం లేదు. ఓ రాజా, బ్రాహ్మణులైన మేము ఎల్లప్పుడూ చదువులలో నిమగ్నమై ఉంటాము. దానికి బదులుగా దానికి సమానమైన విలువ కలిగినది మాకు ఇవ్వండి. రాజు వారికి పది లక్షల ఆవులు, పది కోట్ల బంగారు నాణెములు మరియు నలభై కోట్ల వెండి నాణెములు ఇచ్చాడు. సమిష్టిగా బ్రాహ్మణులు అంతా సంపదలను ఋష్యశృంగ మహర్షికి మరియు తెలివైన వశిష్ఠుడికి ఇచ్చారు. బ్రాహ్మణులలో ప్రతి ఒక్కరూ తమ సరైన వాటాను పొందారు. వారందరూ ఎంతో సంతోషించారు మరియు తాము సంతృప్తి చెందామని చెప్పారు. పాపాలను నాశనం చేసి స్వర్గానికి తీసుకువెళ్లే ఆ అత్యున్నత యాగం చేసిన తర్వాత దశరథ మహారాజు సంతోషించాడు. ఇది రాజులు చేయడానికి చాలా కష్టమైన యజ్ఞం.